Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. చాలా మంది జిమ్కి వెళ్తూ ఉంటారు, ఎక్సర్సైజ్ సెంటర్స్కి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఫిజికల్ ఫిట్నెస్ కావాలండి, శరీరం బాగా గట్టిగా దృఢపడాలండి, శరీరాన్ని సాధకం చేయాలండి, శరీరం బలంగా ఉండాలండి. ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేస్తే, ఫిట్నెస్ సెంటర్స్కి వెళ్తే, సాధకం చేస్తే నా శరీరం బలంగా ఉంటుంది, బాడీ బిల్డ్ చేసుకోవాలి అంటూ ఉంటారు, సిక్స్ ప్యాక్ సంపాదించుకోవాలి అంటూ ఉంటారు. దేవుని లేఖనాల్లో మాట ఏం తెలియచేస్తుంది తెలుసా? శరీర సంబంధమైన సాధకము కొంత మట్టుకే ప్రయోజనకరం, కానీ ఆత్మ సంబంధమైన సాధకము భూమి మీద ఉన్నప్పుడు పరలోకానికి, మోక్షానికి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. మరి ఈ దినం ఏం చేయాలి అంటే, కొద్ది కాలం ఉండే శరీరాన్ని బిల్డప్ చేసుకోవడానికి నువ్వు ఫిట్నెస్ సెంటర్స్కి సాధకం చేస్తున్నావు కదా, దేవుని ఆత్మతో నింపబడి నీ ఇంద్రియ నిగ్రహాలను కానీ, అంటే కళ్ళను, మాటలను, చూపులను, హృదయాన్ని.